Hi friends, welcome to me mani tailor. ఈరోజు ఒక కొత్త మోడల్ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ ఇది సైజ్ బ్లౌజ్ ఇక ఇలా ఉంది. పార్ట్ నెక్, పార్ట్ నెక్కి ఇట్లా నెక్ పెట్టి లేస్ పెట్టాలి. ఇట్లా హ్యాండ్ ఇట్లా ఈ నెక్ కటింగ్ చూపిస్తా ఈరోజు. ఇగో ఇలా ఇలా రావాలి పార్ట్ నెక్లో రౌండ్ నెక్. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ ఈరోజు కటింగు చూపిస్తున్నా. మళ్ళా బ్లౌజ్ కటింగ్ అయితే ఇంకో ఇలా పెట్టాలి. ఇలా పెట్టేసి ఇలా కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి రెండు ఇంచులు. అది లూజ్ అది హైట్ కొంచెం కుట్లలకు వదిలేసి ఇక్కడ కూడా కొంచెం వదిలేసి పెట్టాలి ఇలా. ఇప్పుడు నెక్ చూస్తున్నా ఎక్కడ దాకా వస్తుంది అన్నట్లు. ఇక నెక్ నెక్ ఎక్కడ దాకా వచ్చిందో అక్కడ దాకా ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. పాట్ నెక్ కదా, అందుకని ఫోర్ ఫోర్ ఇంచెస్ పెట్టాలి. ఫోర్ ఇంచెస్ ఇక్కడ నుంచి త్రీ పెట్టాలి. చూడండి, నెక్కు ఫోర్ ఇంచెస్ తీసుకున్నా, త్రీ ఇంచెస్ షోల్డర్ తీసుకున్నా, సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ చంక భాగం తీసుకున్నా. ఇలా తీసుకోవాలి. వన్ ఇంచ్ ఇక్కడ తీసుకున్నా. ఇప్పుడు ఇది ఫోర్ తీసుకున్నాం కదా, ఇది కూడా ఫోర్ తీసుకోవాలి. ఇట్లా స్ట్రైట్ గీయడమే. ఫోర్ తీసుకున్నాం కదా, ఇప్పుడు పైన ఇలా గీయాలి. ఇలా గీసేయాలి. ఇప్పుడు ఇది రౌండ్ గీసుకోవాలి. రౌండ్ ఆమె కొంచెం డీప్గానే ఉంది కాబట్టి మనం కూడా నేను కూడా డీపే వేసేస్తున్నా. నెక్ డీప్ ఉంది బాగా.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా గీయాలి. కొంచెం ఇది చూసుకొని గీయాలి, మరి ఎక్కువ డీప్ గీయొద్దు, మరి తక్కువ కూడా గీయొద్దు. ఇట్లా గీయాలి. ఇది పాట్ నెక్ గీయడం అయిపోయింది కదా. ఇలా కట్ చేసుకోవాలి. పాట్ నెక్ ఇలా కట్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాండ్ ఇప్పుడు హ్యాండ్ కొలత నాకు ఫుల్గానే ఉంది హ్యాండ్. కొంచెం ఎలా చేస్తున్నానో చూడండి. ఇలా తీసుకోవాలి. హ్యాండ్ మీద ఇలా పట్టేసి మీరు చూడండి ఫ్రెండ్స్, కొంచెం కుట్లలకు వదిలేసుకున్నా. ఇక్కడ కూడా కొంచెం పావు పావు ఇంచు ఇలా పెట్టాలి. ఇక్కడ కూడా ఇట్లా వదిలేసి ఇలా పెట్టాలి. ఇలా గీయాలి. అయిపోయింది హ్యాండ్ కూడా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీద్దాం. ఇలా వేయాలి. ఇలా గీసి సేమ్ ఇలానే గీసి ఇలా గుర్తు పెట్టేసి హుక్స్లో పాటుది పెట్టాలి. చిన్న నెక్కే ఉంది ముందు పాటు కూడా. ఎంత పెట్టేసారు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా గీసేయాలి. ఇలా చేయాలి. ఇలా గీసేసిన కదా, ఇలా వేసేయాలి అంతే. ఇలా కట్ చేసేసి సరిపోతుంది అంతే. ఇప్పుడు క్రాస్ పట్టి తీసుకుందాం. ఇలా క్రాస్ పట్టి, క్రాస్ పట్టికి నేను మర్చిపోయా, మూడున్నర ఇంచులు పెట్టుకున్నా. ఇక్కడ టూ హండ్రెడ్ అయిపోయింది కదా. ఇప్పుడు పైన పార్ట్ ఎలా కట్ చేయాలో చూడండి, చూపి ఇలా తీసుకొని చూడండి. దీనికి ఇట్లా వచ్చింది కదా, ఫ్లవర్ లెక్క వచ్చింది. ఇది చూడాలి ఇప్పుడు మనం, చూసి వేయాలి. ఇగో ఫ్రెండ్స్, నేనైతే ఇలా కట్ చేసుకున్నా. ఇలా అయితే చేసిన చూపిస్తాను, పీసులు పీసులుగా చూపిస్తా. ఎందుకంటే ఇప్పుడు ఫోన్ కింద పడిపోయింది, అందుకని రాలేదు. ఇగో హ్యాండ్ ఇలా కట్ చేసుకున్నా. ఇంకో ఇదైతే neck part, part neck cut చేసిన కదా, ఇది ఆ నెక్. ఇలా కట్ చేసిన అయితే రాలేదు లేదండి.
బ్లాక్ కలర్లో బ్లౌజ్ పీస్లు ఉన్నాయా?
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చేసిన నేను కటింగు. క్రాస్ పట్టీలు, ఫ్రంట్ నెక్ ఇలా. ఫోన్ పడిపోయి హ్యాంగ్ అయిపోయింది, వీడియో రాలేదు, అందుకనే నేను ఇలా మళ్ళీ తీసి పెట్టవలసి వచ్చింది. ఇగో ఇలా అయితే చేసిన చూడండి ఫ్రెండ్స్. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్, ఇవి అయితే హ్యాండ్స్. చూడండి, నేనైతే ఇలా కట్ చేసిన. మీకు కట్ చేసేటప్పుడు కనిపించలేదు, నేను వీడియో వస్తుందేమో అనుకున్నా, రాలేదు, అందుకనే ఇవి చూపించాల్సి వచ్చింది. ఏమనుకోకండి ఫ్రెండ్స్.